హలో అండి, Nenu mi Maddukuri. మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ nanammaగా. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? బేబీ కార్న్ బుల్లెట్స్. క్రంచీ క్రంచీగా ఎంత బాగుంటాయో, భలే ఉంటాయి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. మంచూరియాకి ధీటుగా ఉంటాయి, అంత బాగుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పొయ్యి మీద గిన్నె పెట్టి కాస్త నీళ్లు పోసి కాగేటప్పుడు పావు స్పూను పసుపు వేయండి. పసుపు వేసి బాగా నీళ్లు మరుగుతున్నప్పుడు బేబీ కార్న్ని అందులో వదిలేయండి. అందులో వదిలేసి ఒక్క 5 నిమిషాలు ఇలా ఉడికిస్తే, హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే 60% ఉడుకుంటుంది అన్నమాట. ఇలా ఫోర్క్తో గుచ్చితే ఉడికింది లేనిది అర్థమైపోతుంది. నేను 5 నిమిషాలు ఉడికించాను. ఉడికించేటప్పుడు 60% ఉడికిపోయింది. తీసేసి పక్కన చల్లటి నీళ్లు పెట్టాను ఒక గిన్నె. ఆ చల్లటి నీళ్ళల్లో వేసేయాలి. వేసేస్తే బేబీ కార్న్ కొంచెం బిగుసుకుంటుంది అన్నమాట. ఇలా తీసేసి చల్లటి నీళ్ళల్లో వేసేయండి. వేసేయడం వల్ల గట్టిపడుతుంది బేబీ కార్న్ అన్నమాట. చాలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందో పిల్లలు పెద్దలు మరొకసారి చేస్తావా the best అంటారు, అంత బాగుంటుంది అన్నమాట. 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ. nanamma ఏం చేసినా తక్కువ మసాలా ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. ఇలా చల్లటి నీళ్ళల్లో ఉన్నవి బాగా నీళ్ళన్నీ వాడేదాకా పట్టుకుని బేబీ కార్న్ని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత క్రాస్గా ఒక అంగుళం అంగుళన్నర వెడల్పులో కోసుకోవాలన్నమాట. బీన్స్ ఎలాగైతే కోస్తామో పలావ్కి అలాగ క్రాస్గా చూడండి, ఇలా కోసాను. అన్నీ కూడా ఇలాగే కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టినవి బౌల్లో వేస్తున్నాను. మొత్తం అన్నీ కూడా ఈ షేప్లో కట్ చేయండి. బుల్లెట్స్ బాగుంటాయి, పిల్లలు తినడానికి చాలా ఇష్టపడతారు. ఈ టైప్లో కొయ్యండి. ఇలాగ కోసేసిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర ఎక్కువ వేయాలి. నైస్గా కట్ చేయాలన్నమాట. ఒక గుప్పుడు కొత్తిమీర తీసుకుని నైస్గా కట్ చేశాను చూడండి. అలా నైస్గా కట్ చేస్తే బేబీ కార్న్కి బాగా పట్టుకుంటుంది. రుచికి సరిపడగా కొంచెం ఉప్పు వేశాను. తరువాత కొంచెం పచ్చిమిరపకాయ అల్లం నేను పేస్ట్ చేసి పెట్టుకుంటాను, అది వేశాను ఒక స్పూన్కి. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేయండి. పావు కేజీ బేబీ కార్న్కి 2 స్పూన్లు మైదా పిండి వేయండి. వేసిన తర్వాత ఒక్కసారి ఇలాగా కదిపి కలిపి చూడండి. చేతితోటి అటు ఇటు ఫింగర్స్ తోటి ఇలా కలిపితే తెలిసిపోతుంది వాటరు పడుతుందా లేదా సరిపోయిందా అని. మ్యాక్సిమం సరిపోతుంది, కానీ సరిపోలేదు. ఒక్క నీళ్ళ చొక్క వేసానన్నమాట. ఒకే ఒక్క 2 స్పూన్లు నీళ్ళ చొక్కలు వేసి చూశాను, కొంచెం పడుతుందేమో అనిపించింది. ఇంకా అక్కడక్కడ పొడిపిండి ఉంది అనిపించింది. ఇంకొక చుక్క అంటే ఒక్క చుక్క జస్ట్ వేసాను అంతే. ఇలా వేసేసి బాగా కుదిపితే బేబీకాను దేనికది అతుక్కోకుండా ఇలా విడిపోయి ఉండాలన్నమాట. నీళ్ళు ఎక్కువైతే అతుక్కుపోతుంది ఒకదానికొకటి. నీళ్ళు ఎక్కువ పోసుకోకూడదు, ఇలా ఇడిపోయి ఉండాలి. పొయ్యి అంటించి మూకుడు పెట్టి బాగా హై ఫ్లేమ్లో కాగాలి. కాగే కాగే దాంట్లో ఇలా ఒకటొకటి ఒకటొకటిగా వదిలేయండి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టండి. మీడియం ఫ్లేమ్ పెడితే బాగా వేగుతుందన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేగనివ్వండి. మీడియం ఫ్లేమ్లో ఉంటే చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగుతుంది అన్నమాట. లోపల బేబీ కార్న్ కూడా వేగుతుంది. క్రంచీ క్రంచీగా ఎంత బాగుంటుందో, తినే కొద్దీ మళ్ళీ మళ్ళీ ఇంకా చేసుకుని ఇంకా తినాలి అనిపిస్తుంది. అంత బాగుంటుంది నమ్మండి. మంచూరియాకి ధీటుగా ఉంటుంది. మంచూరియా ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే ఇలా చేసుకోండి. మంచూరియాలో సాసులు అన్నీ వేస్తాం, ఇందులో ఎటువంటి సాసులు వెయ్యం, అదే తేడా. అంత బాగుంటుంది, ట్రై చేయండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పచ్చిమిరపకాయ అల్లం ఇలా మిక్సీలో కొట్టేసి ఇందులో వేసేస్తే వాళ్ళ కారం తెలియదు అన్నమాట. కొత్తిమీర ఉంటుంది కదా, కారం కూడా తెలియదు, చక్కగా తింటారు. ఇలా చూడండి వేగుతున్నాయి. ఇంకా ఆల్మోస్ట్ వేగిపోయినాయి అనుకుంటున్నాను నేను. వేగిపోతే ఇలా తీసేసుకోవాలన్నమాట. మీరు చిన్నపిల్లలు ఉంటే పెద్దవారైనా సరే 10 నిమిషాలు మధ్యాహ్నం టైంలో ఇలా స్నాక్ ఐటెం రెడీ చేసి పెట్టండి. స్కూల్ బాక్సులకైనా సరే పిల్లలకి చక్కగా చేసి పెడితే 10 నిమిషాలు పిల్లలు తిరిగి తీసుకురారు బాక్సు. పెద్దవారు ఒక డిఫరెంట్గా ఉంది, the best అంటారు. మా ఇంట్లో అయితే మా మనవలు మరొకసారి చేస్తావా అని అడుగుతారు, అంత ఇష్టం అన్నమాట చేసి పెడితే. నేనైతే ఓ పావు కేజీ బేబీకార్న్ తీసుకున్నాను అనమాట. ఎక్కడైనా ఒకటి అంటుకుందనుకోండి, అలా విడగొట్టేయచ్చు గరిటెతోటి. ఒక్కొక్కటి అంటుకుంటుంది, అంటుకున్నప్పుడు అలా గరిటెతోటి విడగొడితే సపరేట్ అయిపోతుంది అన్నమాట. బేబీకార్న్ బుల్లెట్స్ అంటే పేరులోనే డిఫరెంట్గా ఉంది, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా మార్చి మార్చి పిల్లలకి చెప్తేనే. మీతో మాట్లాడతా బేబీకార్న్ వేగిపోయింది, తీసేస్తున్నాను. గోల్డెన్ కలర్ వచ్చింది, చక్కగా ఉంది చూడండి. కొత్తిమీరలో ఉన్న ఆకుపచ్చ చక్కగా ఆయిల్ ఎంత అందంగా కనపడుతుందో చూడండి. సన్ఫ్లవర్ ఆయిల్ కూడా కొంచెం గ్రీన్ కలర్ వచ్చినట్టు అనిపించట్లే. 3 ఆయిల్ అవుతుంది నాకు ఇలాగా పావు కేజీ అనమాట, చిన్న మూకుడు కాబట్టి లెంగ్త్ అవుతుందని మీకు ఒక్క వాయి మాత్రమే నేను చూపిస్తున్నాను. ఇలా చూడండి, అదిగో బౌల్లోకి తీసేసుకున్నాను. తీసేసుకుని మొత్తం అన్ని ఇలా వేపేసుకున్న తర్వాత పొయ్యి అంటించి మూకుడు పెట్టుకుని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలాగా నేను ఒక 5-6 ఎల్లుల్లి రెబ్బలు చిన్న ముక్కల కింద కోసుకున్నాను. 2 అంగుళాల అల్లం ముక్కలు ఇలా చిన్న ముక్కల కింద కోసుకోండి. కోసుకుని బాగా వేయించండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. నీట్గా వేగుతాయి అన్నమాట. ఎంత బాగుంటాయో అసలు. వెల్లుల్లి అల్లం పిల్లలకు తగలమన్నా తగలదు, అంత బాగుంటుంది అన్నమాట. ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. nanamma ఇన్నిసార్లు చెప్తుంది అంటే చాలా నచ్చే ఇన్నిసార్లు చెప్తా ఉంటాను అన్నమాట. చేసిన ఐటమ్ ఈజీగా.
చూడండి, అల్లం వెల్లుల్లిపాయ రెబ్బలు బాగా వేగిపోయినాయి. కొంచెం అంటే కొంచెం లిటిల్ బిట్ వేసాను సాల్ట్. ఈ స్పూన్ ఏ స్పూన్ అయితే కదుపుతున్నానో ఆ స్పూన్ టమాటా కెచప్ వేసాను. ఒక అర స్పూను మీకు చాట్ మసాలా వేయండి, టేస్ట్ భలే ఉంటుంది చాట్ మసాలా వేయడం వల్ల. కొంచెం మరింత కొంచెం కొత్తిమీర వేసాను. దీనికి కొత్తిమీరే టేస్ట్ ఎక్కువ వస్తుందన్నమాట. కొంచెం రెడ్ చిల్లీ కారం వేస్తున్నాను. ఇందులో యాక్చువల్గా పెద్దవాళ్ళు తినేటట్టు అయితే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవచ్చు. మా ఇంట్లో పిల్లలకు పెడతాను కాబట్టి నేను రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. పచ్చిమిరపకాయ ముక్కలు వేయకుండా పేస్ట్ వేసాను. రెండే రెండు స్పూన్లు ఇలాగ నీళ్ళు పోసి వెంటనే బేబీకార్న్ వేసి పొయ్యి కట్టేయండి. పొయ్యి కట్టేసి అదే పెద్ద మూకుడవుతే పైకి ఎగరేస్తే మొత్తం అంతా టాస్ చేస్తే మొత్తం అంతా కలుస్తుంది. నేను కాకుండా స్పూన్ తోటి మొత్తం అంతా పొయ్యి కట్టేసి ఇలా తిప్పాను అన్నమాట. తిప్పితే మొత్తం అంతా పడుతుంది అట్లకి. ఈ మొత్తం మనం వేసింది కొంచెం లిక్విడ్ ఐటము అలాగ పడుతుంది అన్నమాట. కొంచెం నీళ్ళ చుక్కలు అంతకే వేయమన్నాను. ఒక్క నీళ్ళ చుక్క వేయడంలో పలసన అవుతుంది, బేబీ కార్న్కి అతుక్కుంటుంది. పొడి పొడులు ఆడతా ఎంత బాగుంటుందో, కొంచెం మెత్తగా కొంచెం క్రంచీగా భలే ఉంటుంది తింటుంటే. ఆ చాట్ మసాలా ఉందండి, అది వేయడంలో రుచి మరింత పెరుగుతుంది అన్నమాట. పిల్లలకి చాలా ఇష్టపడతారు, డిఫరెంట్గా ఉంటుంది. కొత్త వారు ఎవరైనా చూస్తే కనుక బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే పాతవారు చూస్తే మీరు తయారు చేసుకుని ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు లైక్ చేసే కొలది nanammaకి ఎనర్జీ చాలా వస్తుంది. మీ లైక్లే nanammaకి ఎనర్జీ అన్నమాట. nanammaకి ఇలాగే ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటూ ఇంతవరకు ఆదరిస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి nanamma ధన్యవాదాలు తెలుపుకుంటుంది. మరొక్కసారి మీరు ఇలాగే ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటూ ఆకాంక్షిస్తూ ఇట్లు నేను మీ Maddukuri, మీ nanammaగా మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుంటాను. Thank you.